హాయ్ అండి, welcome to Ratna CNC. ఈరోజు నేను 3D tool path గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలామంది అనుకోవచ్చు 3D tool path గురించి తెలియదు ఏముంది, ఇందులో నేర్చుకునేది ఏముందని అనుకోవచ్చు. చాలామంది 3D tool path ఏ విధంగా చేస్తున్నారంటే రెండు రకాలుగా తెలుసు. అదొకటి, మన ఇక్కడ టూల్ పాత్లోకి వెళ్ళి ముందుగా అవుట్లైన్ క్లిక్ చేసుకుని టూల్ పాత్లోకి వెళ్ళి 3D tool పాత్లోకి వెళ్ళి ఇక్కడ మనం సెలెక్ట్ విక్టర్ నొక్కుంటున్నాం. విక్టర్ని సెలెక్ట్ చేసుకుంటాం. చేసుకుని టూల్ ఇచ్చుకుని మెటీరియల్ సెటప్ ఇచ్చుకుంటాం. ఇలాగా వన్ సైడ్ నుంచి మనకు వర్క్ చేస్తుంది మిషన్. అలాగే రెండో ఆప్షన్ ఏంటంటే ర్యాష్ ట్రయాంగిల్లో 90 డిగ్రీస్ పెట్టి టూల్ సెలెక్ట్ చేసుకుని వర్క్ ఇస్తాం. అది వన్ సైడ్ నుంచి చేస్తుంది. అలాగే చాలామంది చేయరు కానీ ఇక్కడ 45 డిగ్రీస్ కూడా ఇచ్చుకుని, అంటే మన టైం ఆ వుడ్ని బట్టి 45 కూడా ఇచ్చుకుని ర్యాష్ ట్రయాంగిల్లో వర్క్ చేసుకోవచ్చు. అయితే నేను ఈరోజు చెప్పబోయేది ఆఫ్సెట్ టూల్ పాత్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆఫ్సెట్ టూల్ పాత్ వచ్చేసి ఇక్కడ ర్యాష్ ట్రయాంగిల్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ యారో సింబల్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేసినప్పుడు ఆఫ్సెట్ వచ్చింది. ఆఫ్సెట్ మీద క్లిక్ చేసినప్పుడు అక్కడ బోర్డు వచ్చింది. ఇందులో ఇన్నర్ సైడ్లో టిక్ ఉంది. ఇన్నర్ సైడ్లో టిక్ ఉన్నప్పుడు పైన క్లైంబ్ మిల్లో టిక్ ఉండాలి. కన్వర్షన్లో టిక్ ఉంటే కరెక్ట్ కాదు, క్లైంబ్ మిల్లో ఉండాలి. ఇన్నర్ సైడ్లో టిక్ ఉన్నప్పుడు క్లైంబ్ మిల్లో టిక్ ఉంటే అప్పుడు మిషను కరెక్ట్గా వర్క్ చేస్తుంది. అంటే యాంటీ క్లాకేజ్ తిరగకుండా, స్పిన్లు అయితే క్లాకేజ్లోనే తిరుగుతుంది ఎప్పుడు, కానీ మిషన్ వర్క్ చేసినప్పుడు యాంటీ క్లాకేజ్లో కాకుండా క్లాకేజ్లో తిరుగుతుంది. చూడండి, ఇన్నర్ సైడ్ ఇచ్చి క్లైంబ్లు ఇచ్చాను. టూలు సెలెక్ట్ చేస్తున్నాను. టూల్ సెలెక్ట్ చేసిన తర్వాత మెటీరియల్ సెటప్లోకి వెళ్ళి ఇక్కడ ఏదో కొండ గుర్తు 1 ఇచ్చి నవ్వు నొక్కుతూ ఉన్నాను. నవ్వు నొక్కిన తర్వాత 3Dలోకి వెళ్తూ ఉన్నాను. ఇక్కడ ఇన్నర్ సైడ్ టూల్ పాత్ సిమ్యులేషన్లో చూద్దాం ఒకసారి. సిమ్యులేషన్ ఆల్ పాస్ట్ చూడండి, ఇన్సైడ్ నుంచి ఆఫ్సెట్ టూల్ పాత్ ఇది చాలా క్వాలిటీ వస్తుంది వర్క్, HD quality. చాలామంది ఏంటంటే దీన్ని చేయాలంటే 4 మోటార్లు పనిచేయాలి కాబట్టి కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని ఈ విధంగా చేయరు వర్క్. కానీ ఎంత పాత బిట్ అయినా, ఎంత పీస్ కర్ర అయినా, పచ్చి కర్ర అయినా చాలా క్వాలిటీగా వర్క్ వస్తుంది. అయితే అవుట్ సైడ్ నుంచి కూడా చూద్దాం టూల్ పాత్. అవుట్ సైడ్ నుంచి ఇస్తున్నాను చూడండి. ఆఫ్సెట్లోకి వెళ్ళి ఇది టిక్ అవుట్ సైడ్లో పెట్టి క్లైంబ్ మిల్లో కన్వర్షన్లో పెడితే మిషన్ అవుట్ సైడ్ నుంచి వర్క్ చేస్తుంది. టూలు ఎడిట్ చేస్తూ ఉన్నాం. మెటీరియల్ సెటప్ ఇక్కడ ఏదో గుర్తు పెట్టుకుని నా నొక్కాను. నొక్కిన తర్వాత 3Dలోకి వెళ్తున్నాను. చూడండి, offset tool path out side అయితే అయిపోయింది. దీన్ని సిమ్యులేషన్లోకి వెళ్ళి చూద్దాం. సిమ్యులేషన్లోకి వెళ్ళి పాస్ట్లోకి వెళ్ళి చూడండి, అవుట్ సైడ్ నుంచి మిషన్ వర్క్ చేసుకుంటూ వస్తుంది. అవుట్ సైడ్ నుంచి లోపలికి వర్క్ చేసుకుంటూ వస్తుంది. ఇలాగ కొన్ని సందర్భాల్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. అవుట్ సైడ్ నుంచి ఇన్సైడ్కి వర్క్ చేయడం, ఈ రెండు కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయి. చాలామందికి తెలీదు ఆఫ్సెట్ టూల్ పాత్ అంటే. ఆఫ్సెట్ టూల్ పాత్ చేసుకుంటే క్వాలిటీ పెరిగిపోద్ది అద్భుతంగా అండి. మిషన్ కూడా ఒత్తిడి తగ్గుద్ది. Okay friends.